Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు manavatha roy ఉన్నారు. అన్న చెప్పండి, అంటే వరుసగా బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు చోటు చేసుకుంటున్నాను అనుకోవచ్చా? కవిత వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? మొన్ననేమో కవితనేమో సామాజిక తెలంగాణ సాధ్యం కాలేదని ఒక కొత్త రాగం ఎన్నుకోవడం జరిగింది. ఫస్ట్ కవిత టాపిక్ మీద, కవిత అంశం మీద మాట్లాడాలంటే మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు వాళ్ళ మధ్య రాయబారాలు నడుస్తున్నాయి. కేసీఆర్ గారు ఇద్దరు వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుల్ని కవిత ఇంటికి పంపించినట్టు సమాచారం, అదంతా బహిర్గతమైంది. కవిత ససేమీరా అన్నట్లు కూడా తెలిసింది. నాకు నా ప్రాధాన్యత ఏంటి పార్టీలో, కేటీఆర్కే కాకుండా నా పరిస్థితి ఏంది, ఆ విషయంలో స్పష్టత ఇస్తే అప్పుడు నేను వెనక్కి తగ్గుతా, లేకపోతే నా దారి నేను చూసుకుంటా అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇది ఆ పార్టీలో క్రమశిక్షణ ఉల్లంఘనే కదా. ఆ పార్టీలో అధినాయకుడు కేసీఆర్. మరి కేసీఆర్ మాట బయట వ్యక్తి వింటే వేట్లుంటాయి. మరి కేసీఆర్ గారు కూతురే కుమార్తె ఈ విధంగా విభేదించి పార్టీ పరువును వాళ్ళ పరువును వాళ్ళే బజార్కిడుచుకుంటుంటే మరి ఇంతవరకు మౌనంగానే ఉన్నారు కానీ ఎటువంటి చర్యలు లేవు. కాబట్టి దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే కవిత గారు మరి బీఆర్ఎస్ పార్టీలో భవిష్యత్తులో ఉండకపోవచ్చు, లేకుంటే ఆమె ఏదైనా పార్టీ పెడతదా, లేకపోతే ఏ విధంగా అడుగులు ఉంటాయనేది కూడా మనం చూడొచ్చు.
అంటే గతంలో ఇదే పార్టీ వ్యతిరేకంగా మాట్లాడారు అని చెప్పేసి అని గతంలో ఈటల రాజేందర్ కూడా బహిష్కరించారు పార్టీ నుంచి, అంటే అధిష్టానానికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇప్పుడు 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 కవిత మీద ఏమని మాట్లాడుతారు? అంటే కవిత
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు నేను కిరాయిదారులం కాదు, మేము ఓనర్లు అన్నాడు ఆ పార్టీలో. అన్న మరుక్షణమే ఆయన పార్టీ నుంచి పంపించారు, బయటికి పంపించారు. ఇది బీఆర్ఎస్ పార్టీలో ఆనవాయితీ. గతంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే ఆలయ నరేంద్ర గారిని అట్నే సాగనంపారు, విజయశాంతి గారిని సాగనంపారు, గాదే ఇన్నయ్యను, దిప్ దిలీప్ కుమార్ను, ఇంకా చాలామంది రవీంద్ర నాయకును అందరిని కూడా అట్లనే సాగనంపారు. కానీ కవిత విషయంలో మరి ఎందుకు తాత్సర్యం చేస్తున్నారు? అంటే కుటుంబ సభ్యులు ఎదురు తిరిగితే తిరుగుబాటు జెండా ఇస్తే వాళ్ళని క్షమిస్తారా? అంటే బయట వ్యక్తులు మాట్లాడితే వాళ్ళని బయటికి పంపుతారా? కాబట్టి అందులో అసలు ఏ న్యాయం లేదు, సామాజిక న్యాయం అసలే లేదు. ఆ పార్టీలో అసలు ఏ న్యాయం లేదు, ఏ న్యాయం లేదు. కాబట్టి ఆ పార్టీ అనేది ఇక అదొక చరిత్రలో రాసుకోదగ్గటువంటి పార్టీ అది. అంటే దాని నామరూపాలు లేకుండా పోతుందని అర్థమైపోయింది. ఆ పార్టీని వేరే వాళ్ళు, బయట వాళ్ళు లేదంటే ప్రజలు ఓడించాల్సిన అవసరం లేదు. ఆ పార్టీలోని ఆ కుటుంబ సభ్యులే వాళ్ళకు వాళ్ళ కుమ్ములాటలు, వాళ్ళ కొట్లాటలే ఆ పార్టీని భూస్థాపితం చేస్తాయని చెప్పేసి మనకు అర్థమైపోయింది.
అంటే గడిచిన పదేళ్లలో సామాజిక తెలంగాణ ఎప్పుడు యాదికి రాంది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు?
అదే కదా ఒక పెద్ద నాటకం. అసలు నీ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ పుట్టిన దగ్గర నుంచి సామాజిక న్యాయం ఉందా? ఆ పార్టీ అధికారంలో రాకముందు కేసీఆర్ గారే అధ్యక్షుడు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ తన కొడుకును కేటీఆర్ గారిని చేసుకున్నాడు. కానీ మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ కనీసం వాళ్ళకి వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇవ్వకూడదా? పార్టీ నిర్మాణంలో సామాజిక న్యాయం లేదు, ప్రభుత్వంలో కూడా ఏకఛత్రాధిపత్యం, నియంతృత్వం. కాబట్టి ఏదో కొంతమంది మంత్రులకు పదవులు ఇచ్చినా వాళ్ళంతా డమ్మీలే బీఆర్ఎస్ పార్టీలో. మంత్రులకు ఏమీ వాళ్ళకి ఏమీ కూడా వాళ్ళ మాట చెల్లుబాటు కాదు ఎక్కడ కూడా. కాబట్టి సామాజిక న్యాయం గురించి వాళ్ళు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. కవిత గారు కూడా అసలు సామాజిక న్యాయం గురించి కాంగ్రెస్ పార్టీ అసలు వాళ్ళకి బీసీలకి సమాజంలో అత్యధిక జనాభా ఉన్న వాళ్లకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాల్లో పాటు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి దాన్ని అమలు చేసి రాష్ట్రంలో అసెంబ్లీలో ఆమోదింపజేసి పార్లమెంటుకు పంపినాం. రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు చేసిన చర్యకు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చు, మేము కూడా కులగణన చేస్తామని చెప్పి ముందుకు వచ్చింది. ఇక వచ్చిన తర్వాత ఇక నువ్వు చేసి ఏం ప్రయోజనం అంటున్నా. కాంగ్రెస్ పార్టీ మా మాట బీసీల గురించి కానీ కులగణన గురించి కానీ మాట్లాడినప్పుడు brs party నిజంగానే సామాజిక న్యాయం చేసి చూపిస్తే పార్టీలో ఒక నాలుగు కులాలకు, వేరే కులాలకు వర్కింగ్ ప్రెసిడెంట్లో లేకుంటే ఒక కులానికి రాష్ట్ర జాతీయ పార్టీ అన్నారు. జాతీయ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు ఉన్నా రాష్ట్ర పార్టీ పార్టీ అధ్యక్షుడు ఒక బీసీకి ఇచ్చినట్లయితే సామాజిక న్యాయం ఉండేదే. ఇప్పుడు కాంగ్రెస్ మొన్న అంత పెద్ద మీటింగ్ జరిగితే అందులో కనీసం బీసీలకు గురించి కానీ వర్గీకరణ అంశం కానీ ఎస్సీ వర్గీకరణ అంశం కానీ ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. కాబట్టి ఇంకా వాళ్ళు సామాజిక న్యాయం చేస్తానంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంటుంది తప్ప అయినా ప్రయోజనం లేదు. ఆ పార్టీని ఎవరు నమ్మట్లే. ఇప్పుడు బీసీలు ఎట్లా దగ్గరికి వస్తారు? కాంగ్రెస్ పార్టీ అసలు ఈ దేశంలో రాజకీయాలు ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చింది, బీసీలకు ఇరవై ఏడు శాతం మండల కమిషన్ సిఫార్సులు అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. పివి నరసింహారావు ప్రభుత్వం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చింది. లంబాడీలని, బీసీలుగా ఉన్న లంబాడీలని డెబ్బై ఐదులో ఎస్టీ జాబితాలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా వర్గీకరణ కూడా తొలి రాష్ట్రం దేశంలోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత వర్గీకరణ చేసి చూపించినటువంటి తొలి రాష్ట్రం కాంగ్రెస్, తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా వాళ్ళకి మాట్లాడటానికి బీసీల అంశంలో బీసీల అంశంలో రాజకీయం చేసి లబ్ధి పొందాలనేటువంటి అవకాశం కూడా ప్రజలు ఇవ్వట్లేదు, కాంగ్రెస్ పార్టీ ఇవ్వట్లేదు. వాళ్ళు ఏం మాట్లాడినా నిష్ప్రయోజనం. ఇక
అంటే మొన్న కేటీఆర్ మాట్లాడుతూ రేవంత్ కోవట్లు పార్టీలో ఉన్నారని చెప్పని ఇండైరెక్ట్గా కవిత మీద వ్యాఖ్యలు చేసి నేను అనుకోవచ్చా?
ఇప్పుడు వాళ్ళకి ఎట్టుందంటే మొగుడు మొగుడు కొట్టినందుకు కాదట, తోటి కోడలు నవ్వినందుకు వచ్చిందట బాధ. ఇప్పుడు వాళ్ళు కవిత లేఖ రాస్తుంది వాళ్ళ పార్టీలో, వాళ్ళ నాయకులే విమర్శిస్తారు, వాళ్ళు వాళ్ళు దాన్ని కూడా మేమేదో చూస్తే తంటొచ్చిందట. మాకేం సంబంధం చెప్పు, కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం, లేకపోతే ఇంకోళ్ళకి ఏం సంబంధం? మీ దగ్గర మీరు సక్రమంగా లేరు. కోవర్టులు అంటే కోవర్టులు ఉన్న అంత ప్రతిష్ట పదేళ్ళు అధికారంలో ఉండి అంత పరిపాలించి ఒక నియం ఒక ప్రాంతీయ పార్టీ, మళ్ళీ జాతీయ పార్టీ కూడా కాదు, ఒక ప్రాంతీయ పార్టీలో కోవర్ట్లు ఉన్నారని వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకుంటున్నారంటే ఇక భవిష్యత్తులో ఆ పార్టీకి మనుగడ లేదని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చు.
అంటే ఫైనల్గా ఇది అంటే కుటుంబ ఆధిపత్య పోరు కోసం జరుగుతున్న గొడవ భావించవచ్చా, లేదంటే నిజంగా తెలంగాణ ప్రజల కోసం ఏమైనా ఉందా దీంట్లో?
ఇందులో తెలంగాణ ప్రజలు ఎక్కడున్నారు? ఇది ఒకటి ఫస్ట్ జరిగేది ఏంటంటే వాళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారంటే ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారు ఫస్ట్ ప్రాథమికంగా. ఆస్తి డైరెక్ట్ చెప్తే బాగోదు కాబట్టి ప్రజల్లో తప్పుడు సంకేతాలకు పోతాయి కాబట్టి కవిత గారు లేఖ రూపంలో తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. తర్వాత దానికి ఏంది రాజకీయ వారసత్వం అని చెప్పి పేరు పెట్టారు. అసలు విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఆస్తుల ఫామ్ హౌస్ కానివ్వండి, వారు అధికారంలో ఉన్నప్పుడు వేల కోట్లు కానివ్వండి, ఎక్కడెక్కడ పెట్టారో వాటికి వారసత్వంతో పాటు నాకు హక్కు కావాలనేటువంటి కొట్లాట ఇది. అసలు దీంట్లో ప్రజలకేం సంబంధం చెప్పండి?
ప్రజలు ఇంకే వాస్తవంగా ఏంటంటే ఆ డబ్బులు మొత్తం కూడా ప్రజలే. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షిస్తారని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
సో ఫైనల్గా ఇదంతా ఒక ఫ్యామిలీ పోర్ అంటారు.
అంతే, ఒక నాటకం, ఒక కుటుంబ నాటకం. కవిత లేఖ రాయటం వ్యూహాత్మకమే, తర్వాత కేసీఆర్ గారు దాన్ని స్పందించడం వ్యూహాత్మకమే. ఏది ఏమైనప్పటికీ ఇది ప్రజల తగాదా కాదు, ఇది ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాదు, వాళ్ళ కుటుంబం సంబంధించిన విషయం. కాబట్టి ఇంటి పోరు అంతా ఇంత కాదు. విశ్వన వేమన గారు ఎప్పుడో చెప్పిండు, కంటిలోన నలుసు కా చెవులోన జోరేగేదో పద్యం ఉంది, అంత కాదయా అంతా ఇంత కాదయా, ఇంటిలోన పోరు అంతా ఇంత కాదని చెప్పి వేమన గారు ఎప్పుడో చెప్పిండు. కాబట్టి ఆ పోరు వాళ్ళ బాధ ప్రజల బాధ కాదు, అది అది brs party బాధనే, అది కేసీఆర్ బాధ, కవిత బాధ, కుటుంబం బాధ, మళ్ళీ ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల బాధ కూడా కాదు. ఇప్పుడు వాళ్ళంతా ఏం చేస్తారు, వీళ్ళు కుమ్ములు ఆడుకుంటుంటే ఆ పార్టీలో ఉన్న మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు వాళ్ళు ఎటు చూడాలి, కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, ఇంకోటి బీజేపీలో పోదామని చూస్తాడు. ఇప్పుడు వాళ్ళు ఉండే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు ఆల్రెడీ కొంతమంది రావటం జరిగింది, సరే కోర్టు సుప్రీంకోర్టులో ఉంది ఆ విషయం. కాబట్టి ఎటు చూసుకున్నా సరే కవిత తగాదా అనేది బీఆర్ఎస్ పార్టీలో భూకంపం సృష్టించింది. ఆ పార్టీ మూడు ముక్కలు అవబోతుంది, ఇది మాత్రం వాస్తవం.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.